రాముడు ఘోరపాతక విరాముడు, సద్గుణ కల్పవల్లికారాముడు, షడ్వికార జయరాముడు, సాధు జనావనవ్రతోద్దాముడు, రాముడే పరమదైవము మాకని మీ అడుంగుగెందామరలే భజించెదను దాశరథి కరుణాపయోనిధి.
శ్రీమద్ వాల్మీకి రామాయణం బాలకాండ 50 సర్గ 50వ సర్గ. Janaka మహారాజు Viswamitra మహర్షి రామలక్ష్మణులతో సమావేశమగుట. తతః ప్రాగుత్తరాం గత్వా రామః సౌమిత్రిణా సహ విశ్వామిత్రం పురస్కృత్య యజ్ఞవాటముపాగమత్. రామస్తు మునిశార్దూలం ఉవాచ సహ లక్ష్మణః సాధ్వీ యజ్ఞ సమృద్ధిర్హి జనకస్య మహాత్మనః బహూనీహ సహస్రాణి నానాదేశ నివాసినాం బ్రాహ్మణానాం మహాభాగా వేదాధ్యయనశాలినాం ఋషివాటాశ్చ దృశ్యంతే శకటీ శతసంకులాః దేశో విధీయతాన్ బ్రహ్మన్ యత్ర వత్స్యామహే వయం. రామస్య వచనం శ్రుత్వా విశ్వామిత్రో మహామునిః నివేశమకరోద్దేశే వివిక్తే సలిలాయుతే. రామలక్ష్మణులు విశ్వామిత్రుని అనుసరిస్తూ గౌతమాశ్రమం నుంచి ఈశాన్య దిక్కుకు ప్రయాణము చేసి మిథిలా నగరంలో జరుగుతున్న యజ్ఞవాటికను చేరారు. అప్పుడు రాముడు అక్కడ ఉన్న జనసందోహమును చూసి Viswamitra మహర్షితో, వివిధ రాజ్యముల నుంచి వచ్చిన రాజులతోనూ ప్రజలతోనూ శకటములతోనూ ఈ రహదారులు చాలా క్రిక్కిరిసి ఉన్నాయి. ఈ ఇరుకు ప్రదేశము నుంచి మనము ఎక్కడైనా సరైన ప్రదేశంలో విడిది చేద్దాము, ఆ ప్రదేశం ఏదో చెప్పండి అని విశ్వామిత్రుని అడిగాడు. దానికి మహర్షి, జనసందోహము లేని జలము విరివిగా దొరుకు ప్రదేశమును చేరి అక్కడ విడిది చేశారు. విశ్వామిత్రమనుప్రాప్తం శ్రుత్వా స నృపతిస్తదా శతానందం పురస్కృత్య పురోహితమనిందితం ప్రత్యుజ్జగామ సహసా వినయేన సమన్వితః ఋత్విజోపి మహాత్మానస్వర్ఘ్యమాదాయ సత్వరం. Janaka మహారాజు విశ్వామిత్రుని రాకను తెలుసుకొని పుణ్యాత్ముడైన తన పురోహితుడు శతానందుని వెంట పెట్టుకొని ఎంతో వినయంతో Viswamitra మహర్షిని కలుసుకున్నాడు. గొప్పవారైన వేదము తెలిసిన ఇతర పురోహితులు మంత్రపూర్వకముగా ధర్మాన్ని అనుసరించి విశ్వామిత్రునికి పూజాద్రవ్యములు సమర్పించారు. విశ్వామిత్రాయ ధర్మేణ దదుర్మంత్ర పురస్కృతం ప్రతిగృహ్యతు తాం పూజాం జనకస్య మహాత్మనః పప్రచ్ఛ కుశలం రాజ్ఞో యజ్ఞస్య చ నిరామయం సతాంశ్చాపి మునీన్ పృష్ట్వా సోపాధ్యాయ పురోధసః.
Viswamitra ఉడు జనకుని పూజలు అందుకొని, ఓ రాజోత్తమ, కుశలముగా ఉన్నావా? యజ్ఞము ఆటంకాలు లేకుండా జరుగుతున్నదా అని అడిగి ఆయనతో వచ్చిన మంత్రులను, పురోహితులను, మునులను పేరు పేరున పలకరించి వారందరితో కలిసి ఆనందించాడు.
యథా న్యాయం తతః సర్వైః సమాగచ్చత్ ప్రహృష్టవత్. అథ రాజా మునిశ్రేష్ఠం కృతాంజలిరభాషత. ఆసనే భగవానాస్తాం సహైభిర్మునిపుంగవైః. Janaka స్య వచః శ్రుత్వా నిషసాద మహామునిః. పురోధా ఋత్విజశ్చైవ రాజా చ సహ మంత్రిభిః ఆసనేషు యథా న్యాయముపవిష్టాన్ సమంతతః.
తరువాత జనకుడు విశ్వామిత్రునికి ఉచితమైన ఆసనమును చూపించి దానిపై కూర్చుండబెట్టి తనతో వచ్చిన వారు అందరూ సుఖముగా కూర్చున్న తరువాత విశ్వామిత్రునితో ఈ విధంగా అన్నాడు.
దృష్ట్వా సనృపతిస్తత్ర విశ్వామిత్రమథాబ్రవీత్. అద్య యజ్ఞ సమృద్ధిర్మే సఫలా దైవతైః కృతా. అద్య యజ్ఞఫలం ప్రాప్తం భగవద్దర్శనాన్మయా. ధన్యోస్మ్యనుగృహీతోస్మి యస్య మే మునిపుంగవ. యజ్ఞోపసదనం బ్రహ్మాన్ ప్రాప్తోసి మునిభిః సహ. ద్వాదశాహం తు బ్రహ్మర్షే శేషమాహుర్మనీషిణః.
మహర్షి, దైవకృపతో నా యజ్ఞము సంపన్నమైంది. మునులతో కలిసి నీవు యజ్ఞవాటికకు వచ్చినందుకు నేను ధన్యుడిని. నీ అనుగ్రహానికి పాత్రుడనయ్యాను. ఇంకొక 12 రోజులలో ఈ యజ్ఞము పూర్తి అవుతుంది. తమ హవిస్సులకై వచ్చు దేవతలను ఆ రోజు మనము చూడగలము.
తతో భాగార్థినో దేవాన్ ద్రష్టుమర్హసి కౌశిక ఇత్యుక్త్వా మునిశార్దూలం ప్రహృష్టవదనస్తదా. పునస్తం పరిపప్రచ్ఛ ప్రాంజలిః ప్రణతో నృపః. ఇమౌ కుమారౌ భద్రంతే దేవతుల్య పరాక్రమౌ గజసింహగతి వీరౌ శార్దూల వృషభోపమౌ పద్మపత్ర విశాలాక్షౌ ఖడ్గతూణీ ధనుర్ధరౌ అశ్వినావివ రూపేణ సముపస్థిత యౌవనౌ యదృచ్ఛయైవ గాం ప్రాప్తౌ దేవలోకదివామరౌ.
Janaka మహారాజు విశ్వామిత్రునికి రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ, మహర్షి, దేవతలతో సమానమై గంభీరమైన నడకతో, తామరాకు వంటి కన్నులతో, విశాలమైన భుజములతో సూర్యచంద్రుల వలె వెలిగిపోతున్న యవ్వన ప్రారంభములో ఉన్న అశ్విని దేవతల వలె ఉన్న ఈ సుకుమార బాలురు ఎవ్వరు? కాలినడకతో మీ వెంట ఇక్కడికి రావడానికి కారణం ఏమిటి అని అడిగాడు.
కథం పద్భ్యామిహ ప్రాప్తౌ కిమర్థం కస్య వా మునే పుండరీక విశాలాక్షౌ వరాయుధధరావుభౌ బద్ధగోధాంగుళిత్రాణౌ ఖడ్గవంతౌ మహాద్యుతి కాకపక్షధరో వీరౌ కుమారావివ పావకీ. మహాముని, శ్రేష్టమైన ఆయుధాలు ధరించి ఒకరినొకరు పోలి ఉన్న ఈ కుమారులు ఎవరు తెలుపండి అని Viswamitra మహర్షిని Janaka మహారాజు అడిగాడు. రూపైదార్యర్గుణైః పుంసాం దృష్టిచిత్తాపహారిణౌ ప్రకాశ్య కులమస్మాకం మాముద్ధర్తుమిహాగతౌ భూషయంతామిమం దేశం చంద్రసూర్యవిమాంబరం పరస్పరస్య సదృశౌ ప్రమాణేంగితచేష్టితైః కస్య పుత్రౌ మునిశ్రేష్ఠ శ్రోతుమిచ్ఛామి తత్వతః. తస్య తద్వచనం శ్రుత్వా Janaka స్య మహాత్మనః న్యవేదయన్ మహాత్మానౌ పుత్రౌ దశరథస్య తౌ సిద్ధాశ్రమ నివాసం చ రాక్షసానాం వధం తథా తచ్చాగమనమవ్యగ్రం విశాలాయాశ్చ దర్శనం అహల్యా దర్శనం చైవ గౌతమేన సమాగమం మహాధనుషి జిజ్ఞాసాం కర్తుమాగమనం తథా ఏతత్సర్వం మహాతేజ Janaka య మహాత్మనే నివేద్య విరరామాథ విశ్వామిత్రో మహామునిః. Viswamitra ఉడు రామలక్ష్మణులను Janaka మహారాజుకు పరిచయం చేస్తూ వారు దశరథ కుమారులని, సిద్ధాశ్రమంలో యజ్ఞ రక్షణ, రాక్షసవధ, విశాలానగరము దాటి గౌతమాశ్రమంలో అహల్యచే పూజలందుకొని శివధనస్సును చూచుటకు పరీక్షించుటకు మిథిలకు వచ్చినారని తెలిపాడు. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే పంచాశ సర్గః. ఇది శ్రీమద్రామాయణమునందలి బాలకాండలోని 50వ సర్గ. స్వస్తి.
మన సంస్కృతి వాంగ్మయము అపురూపమైనవి. రామాయణ భారత భాగవతాలను తరువాతి తరాలకు వినిపించాలనే మా తపనను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆశీర్వదించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియజేయడం మాత్రం మరచిపోకండి.